హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన ఛానల్లో panchakajjayam ఎలా తయారు చేయాలో తెలుసుకుందామండి. ఇది దత్తాత్రేయ స్వామికి, సాయిబాబాకి, విఘ్నేశ్వరునికి కూడా ముఖ్యమైన ప్రసాదాల్లో ఇది ఒకటండి. panchakajjayam అంటే 5 రకాలు వేసి తయారు చేసేదండి. దీనికి పొయ్యి ఏమీ ఉపయోగించనక్కర్లేదండి. దీనికి కావాల్సిన పదార్థాలు బెల్లము, పుట్నాల పప్పు అండి, అంటే మనం చట్నీ చేసుకుంటాం కదా, శనగపప్పు, ఖర్జూరము, ఎండు ఖర్జూరము ఇత్తనాలు తీసేసి ముక్కలు చేసి పెట్టుకోవచ్చండి. ఎండు కొబ్బరి, ద్రాక్ష. ఈ ద్రాక్ష బదులు జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. కానీ ముఖ్యంగా ఈ 5 మాత్రమే వేస్తారండి. ఇది కర్ణాటకలో చాలా స్పెషల్ అండి. ఆంధ్ర సైడ్ కూడా panchakajjayam అంటే కొబ్బరి, చక్కెర వేస్తారండి. ఈ పంచకజ్జాయంలో 5 రకాలు వేసి చేసేది ఇది ముఖ్యమైన ప్రసాదాల్లో ఇది ముఖ్యమండి. ముందుగా ఓ మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ముందుగా శనగపప్పు, ఎండు కొబ్బరిని సన్నగా ముక్కలు చేసి పెట్టుకున్నానండి. ఎండు కొబ్బరి, ఇత్తనాలు తీసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఖర్జూరం, బెల్లము గడ్డలుగా కాకుండా కొంచెం పగల కొట్టుకొని వేసుకోవచ్చండి. ఇప్పుడు మార్కెట్లో బెల్లం పౌడర్ కూడా దొరుకుతోంది, అది కూడా వేసుకోవచ్చు. కొద్దిగా ఎండు ద్రాక్ష, ఇవన్నీ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో ఈజీగా చూశారు కదా panchakajjayam. స్వామివారికి నివేదించుకోవడానికి panchakajjayam రెడీ అయిపోయిందండి. ఇది చాలా రుచిగా కూడా ఉంటుందండి. స్వామిగారికి శ్రేష్టమైన ప్రసాదాల్లో ఇది కూడా అండి. దీనికి మనము పొయ్యి ఏమీ వెలిగించక్కర్లేదండి. చూశారు కదా, మీరు తయారు చేసుకొని స్వామివారికి నివేదించండి. ఓం దత్తాత్రేయ స్వామియే నమః. జై సాయిరామ్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.